నిన్నటి వరకు చెడ్డ భూమిగా మాట్లాడినటువంటి ఆ భూమి ఇక నాలుగైదు రోజుల్లో మంచి భూమిగా మారబోతోంది అని చెప్పి నేను ఒక మూడు రోజుల కిందట ప్రజలందరికీ తెలియజేసిన. ఇది అబద్ధమైతే రాధాస్వామి సాక్షిగా ప్రమాణం చేయమని చెప్పిన. ఇందుకు స్పందించినటువంటి కొండారెడ్డి గారు, ఈవి సుధాకర్ రెడ్డి గారు ఒక రెండు రోజుల క్రితం, నిన్నలే మొన్న అనుకుంటా బహుశా, పాత్రికేయుల సమావేశాన్ని ఏర్పాటు చేసి వారు చెప్పుకొచ్చిన స్టోరీ వారు చెప్పుకొచ్చిన స్టోరీ ఏమని చెప్తారు వారంటే, ఆ భూమికి సంబంధించి ఇది చెరువు భూమి అని చెప్పి మా నాయన ఫిర్యాదు చేసిన మాట వాస్తవమే, ఇది చెరువు భూమి అని ఫిర్యాదు చేసిన మాట వాస్తవమే. నిమ్మకాయల సుధాకర్ రెడ్డి మా నాయన్ను మా బావ ద్వారా రామచంద్రారెడ్డి ద్వారా కలిసిన మాట నిజమే, నా దగ్గరికి పలుసార్లు వచ్చిన మాట నిజమే. నాలుగైదు కోట్ల రూపాయలు మేము అడిగితే వాళ్ళు ఇచ్చేదానికి సంసిద్ధంగా ఉండే మాట కూడా నిజమే. అయితే మేము డబ్బులు ప్రస్తావన చేయలే, ఇంకా మేము డబ్బులు అడగలే అని చెబుతూ రాధాస్వామి సాక్షిగా ప్రమాణం చేయమని చెప్పినాడు రాచమల్లు. మేము ప్రమాణాలు చేసే మనుషులం కాదు, శివపార్వతుల మీద ఆయన చేసినట్టు మేము చెయ్యము అని అంటూ, ప్రజలారా ఇక్కడ బాగా వినాలా అని అంటూ రాధాస్వామి సాక్షిగా నేను ఇప్పటి వరకు డబ్బు తీసుకోలేదు అన్నాడు. అశ్వత్థామ అత కుంజరహ, అశ్వత్థామ అనే ఏనుగు చంపబడింది, మరణించింది. ద్రోణాచార్యునికి అశ్వత్థామ మరణించినాడు అంతే. అశ్వత్థామ అనే ఏనుగు అనే పదం చిన్నగా పలికినాడు ధర్మరాజు. అందుకే అశ్వత్థామ అత కుంజరహ అంటారు, కుంజరహ. ఇక్కడ కూడా మన కొండారెడ్డి గారు ఏంటంటే, ఇప్పటి వరకు నేను డబ్బు తీసుకోలేదు. ఒకసారి వినిపించమంటే వినిపిస్తా అందులో ప్రజలారా. ఇప్పటి వరకు అంటే అర్థం ఈ రోజు వరకు తీసుకోలేదు నేను ఆ డబ్బు అంటే రేపు తీసుకుంటానని. నీవు చేసే ప్రమాణం, నువ్వు చేసే ప్రకటన ఒక నిబద్ధతగా ఆత్మవిశ్వాసంగా మాట్లాడలేకపోతున్నావు కొండారెడ్డి గారు.
ఎందుకంటే మీరు తప్పు చేసినారు, మీరు వ్యాపారస్తులను పీడించినారు, పదహైదు కోట్ల రూపాయలు డబ్బు అడిగినారు, బేరసారాలు భాస్కర్ రెడ్డి అన్న చేసినాడు, సర్వం చెప్పినా కదా. నేను చెప్పిన ప్రతి మాట అంగీకరించినావు, ప్రతి మాట ఫిర్యాదు అంగీకరించినావు, వరదరాజులరెడ్డి గారు కలిసింది అంగీకరించినావు, నిన్ను కలిసింది అంగీకరించినావు, నువ్వు చెప్పిన మాట అంగీకరించినావు, భాస్కర్ రెడ్డి అన్న వచ్చినేది మాట్లాడేది నాలుగైదు కోట్లు ఇస్తాడనేది అన్నీ ఒప్పుకున్నావు. డబ్బు కూడా తీసుకోలేదు అనలే, ఇప్పటికీ తీసుకోలేదు అన్నావు. సంతోషం నాయనా కొండారెడ్డి గారు, కనీసం ఒప్పుకున్నావు ఒప్పుకున్నావు. నేను నిన్న చెప్పినా సుధాకర్ అన్నతో కూడా, నిమ్మకాయల సుధాకర్ రెడ్డి గారితో కూడా ఒక స్టేట్మెంట్ ఇప్పిస్తారు అని చెప్పినా ప్రజలారా, ఇప్పించినారు నిన్న. ఏమని ఇప్పించినారు? నేను డబ్బులు ఇయ్యలేదు, వరదరాజులరెడ్డి గారు చాలా నీతిపరులు, మంచోడు, చామంచి, ఆరుసార్లు గెలిచినాడు, మంచోడు కాకుండా ఆరుసార్లు ఎందుకు గెలుస్తాడు, నేను ఇవ్వలేదు, నా దానిపైన చెరువు భూమి అని చెప్పి ఒక ప్రకటన వస్తే నేను ఆయన కలిసినాను, అన్న ఇది మంచి భూమి నాది, ఆర్డీఓకి చెప్పి ఇది మంచి భూమి చూసి నాకు చేయండి అని చెప్పినాను, రాచమల్లు గారు పొరపాటు పడినారు అని చెప్పి చెప్తున్నాడు. ప్రజలారా, సింహం యొక్క గుహలేకి జింక పోయినట్టుంది, జింక పోయినట్టుంది. నిమ్మకాయల సుధాకర్ రెడ్డి గాన వరదరాజరెడ్డి లెక్కడిగినాడు, కొండారెడ్డి లెక్కడిగినాడు, పీడించినాడు, చేసినాడు, రాచమల్లు చెప్పింది నిజమే అంటే నీ మంచి భూమి ఇప్పుడు చెరువు భూమి అన్నారు, రేపు చెరువు భూమి కూడా అన్నారు, ఇది పాకిస్తాన్లో ఉండేది అంటారు. ఎక్కడ? ఇది ఇండియాలో లేదు, ఇది పాకిస్తాన్లో ఉండే భూమి, దీనికి చాలా పెద్ద కథ ఉంది, దీనికి టెర్రరిజం గిర్రరిజం చాలా కథ ఉంది, ఇది చూడాలి దీని కథ అంటారు. అది సుధాకర్ రెడ్డికి తెలుసు కాబట్టి, తన వంద కోట్ల ప్రాపర్టీని పోగొట్టుకోలేడు కాబట్టి, నష్టపోలేడు కాబట్టి మనసు సంపుకొని ఈ ప్రకటన చేసినాడు. ఇప్పుడు బాగా చెప్తాను ప్రజలకు నేను, ఇది రాసి పెట్టుకోండి ప్రజలారా, ముఖ్యంగా వ్యాపారస్తులారా. ఇదే నిమ్మకాయల సుధాకర్ రెడ్డి గారు మరొక్క సంవత్సరానికి, మరొక రెండు సంవత్సరాలకు, లేదంటే నాలుగు సంవత్సరాలకు, ఐదు సంవత్సరాలకు, భవిష్యత్ కాలంలో ఎప్పుడైనా సరే ఈ సమస్య మీద కొండారెడ్డి వరదరాజులరెడ్డి కలిసి నన్ను ఏడిపించినారు, పీడించినారు, నాతో డబ్బు తీసుకున్నారు, ఆ రోజు నేను విధిలేని పరిస్థితుల్లో ప్రకటన చేసినా అని చెప్పకపోతే నా పేరు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి కాదు. ఎప్పటికైనా సరే భవిష్యత్ కాలంలో ఆయన చెప్పకపోతే. ఇది సత్యం ప్రజలారా.
అందుకే నేను ఆయన గురించి ఇంకా పెద్దగా చెప్పదలుచుకోలే. లేదు, నేను ప్రజలను అడుగుతా ఉన్నా, దీంట్లో అవినీతి జరిగిందా జరగలేదా అనే దానికి మీకు సింపుల్ లాజిక్ చెప్తా. చెరువు భూమి అన్నారు, ఇది చెరువు భూమే కాదా అని చెప్పి నిర్ధారణ చేయాల్సింది ఎవరు ప్రజలారా? స్థానిక ఎంఆర్ఓ గారు. ఎంఆర్ఓ ఆఫీస్లోనే నీ ఎస్ఆర్ అనేదో అడంగల్ అనేదో రిజిస్టరో పుస్తకాలు సర్వం ఉంటాయి. ఇది చెరువు భూమే కాదా అని చెప్పి వరదరాజరెడ్డి గారు ఫిర్యాదు చేస్తే అది చెరువు భూమే కాదా అనే విషయంలో ఎంఆర్ఓ గారు ఆల్రెడీ ప్రకటన చేసినారు, ఇది చెరువు భూమి కాదు అని చెప్పి. మరి ఎందుకు ఆర్డీఓ గారు అనుమతి లేకుండా అభ్యంతరం పెట్టి వరదా డింగిల్స్ అంటాడు? లేదు, కొండారెడ్డి చెప్పినట్టు విచారణ చేయాలన్నాడు. అది చెరువు భూమో పట్టా భూమి అని విచారణ చేయాల్సినది చంద్రమండలం నుంచి రావాలనా సూర్యమండలం నుంచి రావాలనా? ఎంఆర్ఓ గారు కదా చేయాల్సింది. ఆరు గంటలలో తేల్చాల్సినటువంటి సమస్యను ఆరు నెలలైనా తేల్చలేదు అంటే అర్థం బ్లాక్మెయిలింగ్, నలపడం, సమస్యను తీవ్రతం చేయడం, మనిషిని ఇబ్బంది పెట్టడం. నేను అడుగుతా ఉన్నా ఎంఆర్ఓ గారిని, ఆర్డీఓ గారిని, ఇది చెరువు భూమే కాదా అనేది ఫిర్యాదు చేసిన తర్వాత ఆరు గంటలే తెలుస్తారు. రెండు రికార్డులని మీ దగ్గర ఉన్నాయి. మరి తేల్చేది చెరువు భూమి అయితే చెరువు భూమి, కాదంటే కాదని చెప్పాలా? కొండారెడ్డి చెప్పేదేమని, విచారణ జరుగుతానే ఉందంట ఆరు నెలలైనా కానీ. ఏమని దీని అర్థం? ఇది అవినీతికి మీరు ఎంచుకున్నటువంటి మార్గం కాదా? ఇంకా ఇంకా ఒక్క అడుగు ముందుకేస్తే ఇంకొక అడుగు ముందుకేస్తే ఈ సంతోషంలే. మీరు ఒక పది కోట్లు, పన్నెండు కోట్లు, ఎనిమిది కోట్లు ఎంతో తీసుకున్నారు, అది కూడా రేపో మాపో డీటెయిల్గా చెప్తా. మీరు ఎన్ని కోట్లు తీసుకునే ఫిగర్ కూడా చెప్తా, ఇంకా రెండు రోజులకైనా నాలుగు రోజులకైనా. ఎందుకంటే ఇందులో మీరు అవినీతికి పాల్పడినారు, డబ్బు అడిగినారనే విషయము నేను కాదు మొట్టమొదట లీక్ చేసింది, చెప్పింది కొండారెడ్డి గారు. మీ మనుషులే మీ మనుషులే కోడై కూస్తున్నారు ఊర్లో. ఏ వ్యాపారస్తుని కదిలిచ్చినా చెప్తున్నారు, మీ దగ్గరుండే మనుషులే చెప్తున్నారు. మీ దగ్గరుండే మనుషుల దగ్గర నుంచి వార్త బయటకు వచ్చిన తర్వాత మాకు వస్తుంది ఇన్ఫర్మేషన్. ఎంత డబ్బు అనేది కూడా ఇంకా నాలుగు రోజులకు చెప్పేస్తాం, ఇబ్బంది ఏం లేదు. అది అంగీకరించినావు నువ్వు. నేను రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులను వ్యాపారస్తులందరికీ విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈయనకు ఓటేసింది మీరు ఎందుకేనా?
ఇట్లా పీడించబడడానికే, ఇట్లా దోపిడీకి మీరు గురి కావడం కోసమేనా మీరు ఆయనకు ఓటేసినది ప్రజలారా, వ్యాపారస్తులారా? ఇది ఇంకా చెంబు నీళ్ళే, ఇంకా అవతకా నీళ్ళు ఉన్నాయి. ఆరు నెలలే వ్యాపారస్తులారా అయిపోయినది, ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది. చెంబు నీళ్లు పోసుకున్నారు, ఇంకా అవతకా నీళ్లు పోసుకోవాలా అంటే ఎంత పీడింపు ఉంటుందో మీకు ఒకసారి ఆలోచన చేయండి.